తెలుగుదేశం నాయకురాలు కారును దొంగతనం చేసిన దుండగులను అరెస్ట్ చేసిన ఆదోని పోలీసులు. కర్నూలు జిల్లా ఆదోనిలో గత పది రోజుల క్రితం తెలుగుదేశం నాయకురాలు గుడిసె కృష్ణమ్మ కారును దొంగలించుకెళ్లారు. ఆ కేసును ఛాలెంజ్ గా తీసుకున్న ఆదోని పోలీసులు కారు దొంగతనాన్ని మూడవ పట్టణ పోలీసులు ఛేదించారు. గురువారం మీడియా సమావేశం ఏర్పాటు చేసి ముద్దాయిల వివరాలను వెల్లడించారు. హిందూపురానికి చెందిన ఫరూక్, అతని సోదరుడు అక్రమ్ హర్యానాకు చెందిన వ్యక్తులతో సంబంధాలు ఉన్నాయని తెలిపారు. వారు ఒక మటన్ దుకాణం నడుపుతూ పశువుల కళేబరాలు అమ్ముతూ చిన్న చిన్న పశువులు దొంగతనాలు చేస్తుండేవారని వెల్లడించారు. ఇప్పుడు కారు దొంగతనం చేశారన్నారు.
జరగండి జరగండి.
లేకపోతే హర్యానా మళ్ళీ
నిలబెట్టండి మేడం సార్, నడుములో ప్యాంట్లో నడుములో పట్టుకుని నిలబెట్టండి.
నిలబెట్టడం మేలు. రారా రా నేరుగా రా.
అంటే ఒక నాయకులు కాబట్టి వీళ్ళకి జల్దీ పట్టుకున్నారు. ఆ దొంగతనం జరిగేంతవరకు పట్టుకోలేదు, అది ఒక రూమర్స్ ఉంది దానిపై.
ఇప్పుడే చెప్పాను కదా, అదే ఇంతకుముందు కూడా ఇప్పుడు డిసెంబర్లో మాకు ఆదోని పట్టణంలో నాలుగు ఇండ్లు లేదా ఐదు ఇండ్లు ఒకే నైట్ సమ్ దొంగలు వచ్చి తిరుమల నగర్ ఆడ కొట్టారు.
అదే.
అది కూడా మేము ఫిస్టేజ్ తీసుకుని విత్ ఇన్ మంత్లోనే వాళ్ళని ఆడ పట్టుకోవడం జరిగింది, అరెస్ట్ చేయడం జరిగింది, ప్రాపర్టీ ఇంటాక్ట్ రికవరీ చేయడం జరిగింది. వాళ్ళు ప్రజెంట్ జైల్లో ఉన్నారు, గిద్దలూరు జైల్లో ప్రజెంట్ ఉన్నారు.
సార్, ఇటీవల వరుసల దొంగతనాలు జరుగుతున్నాయి కదా సార్, దీనిపైన ఏం చెప్తారు సార్?
మా దేవుడు వచ్చి ఆదోని త్రీ టౌన్లో రెండు సార్లు జరిగింది, అది డిసెంబర్లో ఒకటి జరిగింది, దాన్ని ఛేదించాము. ఇప్పుడు గుడి గుడిసె కృష్ణమ్మ గారిది అది కూడా ఇరవై రెండో తేదీ, అంటే జస్ట్ ఒక పది పన్నెండు పది రోజుల ముందు జరిగింది. మేమంతా ఛాలెంజింగ్ తీసుకుని పది రోజుల్లోనే దాన్ని పట్టుకోవడం జరిగింది.
సార్, వీళ్ళు పట్టుబడ్డ వారిలో ఎవరు గతంలో ఏమైనా కేసులు ఉన్నాయా సార్ వాళ్ళ పైన?
ఇప్పటికైతే మా విచారణలో అయితే పాత కేసులు ఉన్నట్టు ఏం తేలలేదు.
అంటే వాహనాల చోరీల కేసులే సార్, వేరే కేసులు ఏమన్నా?
యాక్చువల్గా మాకు విచారణలో వచ్చి వీళ్ళు వచ్చి ఆవులు కానీ ఆవు దూడలు కానీ ఎద్దులు కానీ అంటే జంతువులు మూగజీవాలని దొంగతనం చేసి ఈ కళేబరాల షాపులకు అమ్ముతూ ఉంటారు. ఆ అమ్మే క్రమంలో వాళ్ళు ట్రాన్స్పోర్ట్కి ఈజీగా ఉంటుంది ఈ వాహనం అంటే వాళ్ళు చెప్పడం కూడా మొదటిసారి అంటే కళేబరాలు అయితే అదే ఈ జీవాలు అయితే దొంగతనం చేస్తూ ఉంటాము, బట్ ఇదైతే వాహనం ఫస్ట్ టైం అని చెప్పి విచారణ ఇంకా విచారణ కొనసాగుతూ ఉంది. అదే నలుగురిని అరెస్ట్ చేసాం, ఇంకా ముగ్గురు అబ్స్కాండింగ్ ఉన్నారు, వాళ్ళని కూడా తొందరలోనే పట్టుకుంటాం.
నిందితులను ఎక్కడ పట్టుకున్నారు సార్?
ఏమ్మా
నిందితులను ఎక్కడ పట్టుకున్నారు?
హిందూపూర్ పట్టణంలో పట్టుకున్నామమ్మా. హిందూపూర్ పట్టణంలో ఒక మటన్ షాప్ వద్ద వాళ్ళని పట్టుకోవడం జరిగింది.